బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఏసీబీ నోటీసులు ఇచ్చింది. ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించి అయితే విచారణకు హాజరు కావాలని చెప్పేసి అయితే నోటీసులో పేర్కొంది. జనవరి ఆరో తేదీన విచారణకు హాజరు హాజరు కావాలని చెప్పేసి అయితే ఏసీబీ నోటీసులో పేర్కొంది. మరోపక్క కేటీఆర్కు ఈడీ కూడా నోటీసులు ఇచ్చింది. జనవరి ఏడో తేదీన విచారణకు హాజరు కావాలని చెప్పేసి అయితే ఈడీ స్పష్టం చేసింది. ఈడీ కేటీఆర్తో పాటు ఐఏఎస్ అరవింద్ కుమార్, అలాగే అప్పుడు హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ ఉన్న బిఎల్ రెడ్డికి కూడా ఈడీ నోటీసులు ఇచ్చింది. వారు రెండు మూడు తేదీల్లో అయితే విచారణకు హాజరు కావాల్సి ఉండగా తమకు సమయం కావాలని చెప్పేసి అయితే ఈడీని కోరారు. సో ఇందుకు సంబంధించి మెయిల్ కూడా చేశారు. ఈడీ కూడా వారి అభ్యర్థన అంగీకరించింది. తాజాగా అయితే కేటీఆర్కు ఏసీబీ నోటీసులు ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. మనం చూసుకున్నట్లయితే ఫా ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించి యాభై ఐదు కోట్లు అయితే అక్రమంగా చెల్లించినట్లయితే కేటీఆర్పై ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఏసీబీ కేసు నమోదు చేసింది. కేసు నమోదు చేసిన తర్వాత ఈ డీటెయిల్స్ని అయితే ఈడీ ఈడీ ఏసీబీని అడిగింది డీటెయిల్స్ కావాలని. ఏసీబీ కూడా ఈడీ ఈడీకి డీటెయిల్స్ పంపించింది. అయితే ఈ కేసులో మనీ లాండరింగ్ జరిగి ఉండవచ్చు అని చెప్పేసి అయితే ఈడీ అనుమానాలు వ్యక్తం చేస్తూ అయితే వారిని విచారణకు పిలిచింది. ఇక ఏసీబీ సంబంధించి కూడా తాజాగా అయితే కేటీఆర్కు నోటీసులు రావడం తర్వాత ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది.